మనం ఈరోజు ఈ వీడియోలో కోల్కతాలో కాళీఘాట్ కాళీమాత టెంపుల్ గురించి చెప్పుకోబోతున్నాం. ఈరోజు నేను బస్సులో కాళీమాత టెంపుల్కి వెళ్తున్నాను. అది కూడా సెక్టార్ ఫైవ్. సెక్టార్ ఫైవ్ అనేది మెట్రో స్టేషన్. సెక్టార్ ఫైవ్ అనే మెట్రో స్టేషన్ నుంచి మన కాళీఘాట్కి డైరెక్ట్ మెట్రో స్టేషన్ అని ఉంటుంది. ఇదే అండి మెట్రో స్టేషను. ఈ మెట్రో స్టేషన్ అనేది బయట ట్రైన్ కన్నా ముందే గేట్లు ఉంటాయి. ఎందుకంటే ఎవరైనా పట్టాల్లో పడిపోకుండా ఉండటానికి ఇది ఒక సేఫ్టీగా ఒక ట్రాక్ అనేది ఏర్పాటు చేసిండ్రు. ఈ లోపల సైడ్ మాత్రమే ట్రైన్ వస్తుంది చూడండి, అలా వస్తుంది. అది ట్రైన్ ఆగిన తర్వాత బయట గేట్లు అనేవి ఓపెన్ అవుతుంది. ఎందుకంటే ఇది ఒక సేఫ్టీ పర్పస్ బాగుంది. నాకు కోల్కతాలో ఇది నచ్చింది. అదేవిధంగా ఇప్పుడు మనం ట్రైన్లో నుంచి కోల్ కాళీఘాట్ వెళ్తున్నామండి. ఇదిగో ట్రైన్లో ఇలా బయట సైడ్ చాలా బాగుంది వ్యూ అనేది. నాకు మెట్రో జర్నీ అనేది చాలా చాలా ఎంజాయ్ఫుల్గా చాలా హ్యాపీనెస్గా ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా మెట్రోలో ట్రై చేయండి ఎప్పుడైనా కోల్కతా వస్తే కాళీఘాట్ కానీ చూడాలనుకుంటే. ఓకే, ఇదే అండి. ఇప్పుడు మనం కాళీఘాట్ వచ్చేసాము. ఇక్కడే మనకు కనిపిస్తుంది కదా దూరం నుంచి, అదే అండి కాళీఘాట్ ఈ కాళీమాత టెంపుల్. ఇక్కడ బయట సైడ్ అన్ని షాప్స్ ఉన్నవి. ఇవి దారాలు కానీ మన అన్ని టెంపుల్లో ఉండేటట్టే ఉన్నాయి. ఇక్కడ శంకువ శంకులు కానీ, ఇలా బ్యాంగిల్స్ కానీ, థ్రెడ్స్ దారాలు కానీ, ఫ్లవర్స్ అయితే ఇక్కడ నాకు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ పటాలు కానీ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అని అన్ని వేలో మనకి గుడికాడ దొరికే అన్ని ఐటమ్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ అన్నీ కూడా మనకి ఇక్కడే ఈ గుడి బయట సైడే దొరుకుతున్నవి. మనకు కనిపిస్తుంది చూడండి, అదే గుడి అండి. ఇంక చిన్నగా మనము ఆల్మోస్ట్ గుడి ఎంట్రీ ఎంట్రీ దగ్గరకు వచ్చాము. సో ఇప్పుడు మనము ఆ కనిపిస్తుంది ఎంట్రన్స్. సో మనం ఆ ఎంట్రన్స్ నుంచి లోపల పోదాం. లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దాము. సో ఇదే అండి మనం గుడి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచి లోపల పోతున్నాము. చూస్తుంటే చాలామంది వచ్చారు ఇక్కడ. ఈ ఫే ఈ టెంపుల్లో చాలా మంచి ఫేమస్ అని తెలిసింది. సో అందువల్ల ఏదైనా ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే ఖచ్చితంగా ఇక్కడ మొక్కు తీరుతుందని ఒక నమ్మకంతో ఇక్కడ కోల్కతా ప్రజలు కానీ బయట వాళ్ళు కానీ ఎక్కడున్న వాళ్ళు కూడా ఇక్కడికే చాలా బాగా వస్తుంటారు. సో ఇక్కడ అదేవిధంగా ఇక్కడ తామర పూలు అనేది చాలా ఫేమస్. ఏ టెంపుల్లో అయినా తామర పూలు అనేది మ్యాండేటరీగా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఫ్లవర్స్ చాలా చాలా తక్కువ కాస్ట్, పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు అని ఉంది. ఇక్కడ ఒక తామర పువ్వు వచ్చి పది రూపాయలకి అమ్ము అమ్ముతున్నారు. నాకైతే చాలా బెస్ట్ కాస్ట్లో, చాలా చీప్ అండ్ బెస్ట్ కాస్ట్లో ఇక్కడ ఫ్లవర్స్ అనేవి నాకు అనిపించింది. అదేవిధంగా ఇక్కడ మన క్యూలో
ఇక్కడ భక్తులంతా క్యూలో ఉన్నారు. ఇక్కడ చూ చూస్తున్నారు కదా, చాలా పెద్ద క్యూ ఉంది. మినిమం ఏమైనా దర్శనం అవటానికి టూ అవర్స్ పడుతుంది. నేను కూడా ఫేస్ చేశాను. Minimum two two and half పట్టింది నాకు దర్శనం అయ్యాక. ఇక్కడ చూసారు కదా ఎంతమంది ఉన్నారో, ఇంత జనాలు చాలా అవుతుంది మనకి. నాకైతే ప్రత్యేక దర్శనం అయింది. ఏమి అమ్మవారు చాలా సాక్షాత్తుగా ప్రత్యక్షమైతే అయింది. నేను ఎంతో రుణపడి ఉన్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా దర్శనమైన తర్వాత బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇదంతా ఓపెన్ ప్లేసు. ఈ ఓపెన్ ప్లేసు పక్కన కొంచెం గ్రీనరీ కానీ, ఆ పక్క కొంచెం కోనేరు లాగా అంటే వాటర్ ఉంటుంది చుట్టూ ఉండి, ఒక వాటర్ ఫాల్ కాదు, వాటర్ ఫాల్ లాగే. ఈ కో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే అండి కంప్లీట్ గుడి. మనం నీట్గా ఈ గుడి అనేది, గోపురం అనేది చూడండి ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఒక యూనిక్ ఆర్కిటెక్చర్తో కట్టారు. చాలా చాలా బాగుంది గోపురం కానీ ఇదంతా కూడా చూడటానికి చాలా అందంగా ఉంది. సో ఇది ఇంకా గుడి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. బయట మళ్ళీ ఇదంతా మార్కెట్ ఓపెన్ ప్లేస్కి వచ్చేసి ఇక్కడ చూస్తున్నాము. ఈ బయట వైపు కూడా మనకి చిన్న చిన్న గుళ్ళు కనిపిస్తాయి. అవి కూడా అమ్మవారి గుళ్ళు, గుడి అమ్మవారు చిన్న చిన్న విగ్రహాలు ఉండి చిన్న చిన్న దేవుడి గుళ్ళు ఉంటాయి. అవి కూడా మనం దర్శించుకోవచ్చు. ఆ తర్వాత కంప్లీట్గా గుడి బయటకు వచ్చేస్తే మనకు కనిపిస్తుంది కదా, ఇది కంప్లీట్గా గుడి బయట వాతావరణము. ఈ బయట నుంచి ఇక్కడ చూస్తే కంప్లీట్ మార్కెట్ ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల మార్కెట్ అన్నీ కనిపిస్తాయి. మనకు కనిపిస్తుంది కదా, ఈ కనిపించేదే మెట్రో సబ్వే అండి. సబ్వే ఎందుకంటే ఇది ఇక్కడ నుంచి డైరెక్ట్గా మెట్రో స్టేషన్కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా మార్కెట్. ఇక్కడ కనిపించేదంతా ఇదంతా పెద్ద మార్కెట్. ఇక్కడ చాలా పెద్ద మార్కెట్. ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోతే ఇక్కడ మనకి దొరకని వస్తువు ఉండదు. ప్రతి ఒక్క వస్తువు దొరుకుద్ది. ఏది కావాలన్నా కూడా దొరుకుద్ది మార్కెట్ ఇదంతా. మనకి పూజా సామాగ్రి కావచ్చు, ట్రెడిషన్ అవ్వచ్చు, ఏదైతుంది ఇక్కడ దొరకని ఐటమే లేదు. రుద్రాక్ష కానీ, ఏది కానీ, బ్యాంగిల్ కానీ, శంకు కానీ, ఏది ఎవ్రీథింగ్ అనేది ఈ మార్కెట్లో ఖచ్చితంగా దొరుకుతుందని ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. పూజా సామాగ్రి వస్తువులు కానీ ఏ ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కానీ మీ అందరికి నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి.